ప్రస్తుతం మనం జూరాల ప్రాజెక్టు దగ్గర చేపల కూర, చేపల ఫ్రై చేసే ప్రాంతంలో ఉన్నాము. ఇందాకే చూసాము చేపల్ని ఫ్రెష్గా కృష్ణానదిలో నుంచి బయటకు తీసుకొస్తున్నటువంటి ప్రాంతాన్ని. సో ప్రస్తుతం ఏదైతే ఇక్కడ మనం ఉన్నామో ఇక్కడే చేపలకు సంబంధించినటువంటి కూరలు కావచ్చు, అదేవిధంగా చపాతీలు, జొన్న రొట్టెలు, రైస్, దానికి కావాల్సినటువంటి అన్ని కూడా వండుతుంటారు. పెద్ద ఎత్తున చుట్టుపక్కల గ్రామాల నుంచి కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా పర్యాటకులంతా కూడా ఇక్కడికి వస్తున్నారు. వచ్చిన తర్వాత ఆ విజిట్ చేస్తారు ఆ ప్రాజెక్ట్ అంతా కూడా. అక్కడ చూసిన తర్వాత తినడానికి ఇక్కడికి వస్తుంటారు. చేపల కూర కావచ్చు, అదేవిధంగా జొన్న రొట్టెలు, చపాతీలు, రైస్ లాంటివి. నిర్వాహకులు మనతో పాటు ఉన్నారు. అన్న, ఏం పేరు మీ పేరు?
శ్రీనివాసులు.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ మీ వ్యాపారం నడుస్తుంది?
ఇట్లా ఐదు సంవత్సరాల నుంచి నడుస్తుంది.
ఏమేమి చేస్తారు మీరు?
అన్నీ మేము ఓన్లీ చపాతి, రొట్టె, ఎగ్గు, రైస్ ఓన్లీ చేస్తాం. పక్కన ఉన్న వాళ్ళు చేప ఫ్రై చేయడము, కర్రీ చేయడము అవి చేస్తుంటారు.
అంటే చపాతీ ఏం రేటు, జొన్న రొట్టె ఏం రేటు, రైస్ ఎట్లా ఇస్తుంటారు?
రైస్ కిలో వంద రెండు వందల రూపాయలు, ఇంకా జొన్న రొట్టె పదహైదు రూపాయలు ఒకటి, రైస్ అది చపాతీ ఏమో ఎనిమిది రూపాయలు ఒకటి.
అంటే కేవలం గేట్లు తెరిచినప్పుడే మాత్రమే ఉంటుందా ఇక్కడ, లేకపోతే మిగతా
అంటే ఎనీ టైం ఉంటుంది. గేట్లు తెరిచినప్పుడు ఒకటే, గేట్లు తెరిచినప్పుడు ఎక్కువ జనాలు వస్తారు. మామూలు టైంలో కొంచెం తక్కువ వస్తారు, ఇంత జనం ఉండరు కానీ తక్కువ ఉంటారు. అయితే డైలీ అయితే నడుస్తుంటుంది.
ఎట్లా ఉంది ఈసారి? ఎట్లా ఉంది గత ఏడాది ఏడాదితో పోల్చుకుంటే ఈసారి?
ఈసారి కొంచెం ఎక్కువ బాగానే ఉంది.
గతంతో కంటే ఈసారి.
ఈసారి కొంచెం బాగానే ఉంది. ఎందుకంటే గేట్లు నడుస్తు పోయినసారి అంత నడిచినా కానీ అంత దెబ్బ జనాలు రాకపోయారు. ఇప్పుడు వాన వచ్చినా కానీ జనాలు బాగానే వస్తున్నారు.
అంటే రైస్ కావాలంటే ఎంతమందికి ఎన్ని కావాలో ఫస్ట్ బియ్యం జోకిన తర్వాత చేస్తారా మీరు? ఎట్లా
మేము ఆల్రెడీ జోకి పెట్టుకుని ఉంటాం. అంటే ఆ డబ్బా ప్రకారం చేస్తాం, కిలో ప్రకారమే వేస్తాము.
బియ్యం?
ఆ డబ్బా ప్రకారంగా ఎన్ని కావాలో అన్ని చేస్తాము. వాళ్ళు కిలో అడిగితే కిలో వేస్తాము, రెండు కిలో అంటే రెండు కిలో వేస్తాం. అట్లా
చపాతీలు, జొన్న రొట్టెలు ఎన్ని కావాలంటే అన్ని.
అన్నీ వాళ్ళు ఎనిమిది రూపాయలు చపాతి, జొన్న రొట్టె పదహైదు, కిలో రైస్ రెండు వందలు.
ఏం రేట్?
ఎగ్ అంటే గుడ్డుని బట్టి రేటు ఉంటుంది.
ఓకే.
ఎన్ని కావాల్సి డబల్ ఆమ్లెట్ చపాతి అయినా కూడా నడుస్తుంది, ఇక్కడ తింటారు. ఇంకా ఉడికిపెట్టినట్టు కర్రీ చేసుకపోయినా తింటారు. అట్లా
అంటే చేపల కూర, చేపల వేపుడు అన్నీ వేరే వాళ్ళు చేస్తారు.
అన్నీ వేరే వాళ్ళు అంటే పక్కన అంటే అంతా మామే, వేరే వేరే అంత తల్లి పిల్లలమే మేమే చేస్తుంటాం. కాకపోతే మాకు ఇక్కడ టైం ఇది వీలు కాక మేము ఇది పెట్టుకున్నాము.
అంటే ఇక్కడ మీరు అందరికీ లైసెన్సులు కానీ లేకపోతే టెండర్లు కానీ ఉంటాయా, లేకపోతే యూనియన్ లాగా ఉంటుందా?
మాకు అంటే చేపలు పట్టడానికి లైసెన్స్ ఉంటుంది, దీనికి టెండర్ గిండర్ ఏం లేదు. ఇంకా పెట్టుకున్నాం అంతే. మాకు ఇక్కడ స్థలం ఉంది కాబట్టి పెట్టుకున్నాం, అడిగి గవర్నమెంట్ని అడిగి పెట్టుకున్నాం.
చూస్తున్నాం మొత్తం నిత్యం అంటే మామూలుగా జూరాల ప్రాజెక్టు గేట్లు తెరిచినప్పుడే కాదు, సాధారణ సమయంలో కూడా ఇక్కడికి పర్యాటకులు వస్తుంటారు. నిత్యం ఇక్కడ ఓపెన్ ఉంటుంది. కావాల్సిన పర్యాటకులు వచ్చి వారు ఏవైతే కోరుతుంటారో వాటన్నింటిని కూడా చేసిస్తామంటున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
వికారాబాద్.
ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా ఉంది.
ఏం ఏం తీసుకుంటున్నారు ఇప్పుడు?
చేప తీసుకుంది ఇంకా
ఫ్రై చేయించుకున్నారా, కర్రీ చేయించుకున్నారా?
లేదు, కర్రీ ఫ్రై చేయించు.
ఇంకా రైస్ చపాతీ ఏమైనా తీసుకున్నారా?
రైస్ చపాతీ చెప్పినాం.
ఫస్ట్ టైం వచ్చారా ఇంతకుముందు?
ఫస్ట్ టైం వచ్చాము.
ఎట్లా టేస్ట్ ఎట్లుంటుందంటే తెలుసా?
చూసిన తర్వాత చెప్పగలను.
సార్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నాది వికారాబాదే.
అంత ఫ్రెండ్స్ వచ్చారా, ఫ్యామిలీతో వచ్చారా?
లేదు లేదు, నేను జాబ్ చేస్తాను.
ఓకే
సో జాబ్ బేస్ మీద వనపర్తి వచ్చాను, దాని తర్వాత ఇక్కడికి వచ్చాను.
ఓకే, విజిట్ చేయడానికి వచ్చారు. తిన్నారా?
నేను I'm vegetarian.
Okay
మా ఫ్రెండ్స్ వచ్చారు, నన్ను కొలీగ్స్ ఉన్నారు, ఆఫీస్ కొలీగ్స్, వాళ్ళు నాన్ వెజ్ తీసుకోవడానికి వచ్చారు.
ఓకే.
So accompanying them.
చూస్తున్నాం మొత్తానికైతే ఇక్కడికి వచ్చేటటువంటి విజిటర్స్ అంతా కూడా ఇక్కడ కాసేపు సరదాగా ఉంటున్నారు. ఆ తర్వాత ప్రాజెక్టు దగ్గర గేట్లు ఓపెన్ చేసి ఉన్నటువంటి దృశ్యాలన్నింటినీ చూసిన తర్వాత కొంతమంది కుటుంబ సభ్యులతో కలిసి వస్తుంటే మరికొంతమంది స్నేహితులతో వస్తున్నారు. సో ఒకవైపు ముసురు వర్షం కమ్మేసింది, చల్లటి అట్మాస్ఫియర్ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇక్కడికి వచ్చేటటువంటి పర్యాటకులంతా కూడా ఈ చల్లటి వెదర్లో, ఈ ముసురు వర్షంలో వేడివేడి చేపల పులుసు, వేడివేడి చేపల కర్రీని చపాతీ కానీ జొన్న రొట్టె కానీ వాటిలో తింటూ ఎంతో ఆస్వాదిస్తున్నారు. చూస్తున్నాం ఇక్కడ ఏదైతే పక్కనే చూసాము అక్కడ కేవలం జొన్న రొట్టెలు, అదేవిధంగా చపాతీలు, రైస్ మాత్రమే చేస్తున్నారు. కానీ ఇక్కడ చూసుకున్నట్టయితే చేపలకు సంబంధించినటువంటి కర్రీస్ చేస్తున్నారు. చేపల పులుసు కావచ్చు, చేపల ఫ్రై అవన్నీ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తంగా ఇక్కడ పూర్తిగా ఒక పర్యాటక శోభ అనేది కనిపిస్తుంది. దాదాపుగా పదిహేడు గేట్లు ఎత్తిన నేపథ్యంలో పర్యాటకులంతా కూడా ఇక్కడికి పెద్ద ఎత్తున వస్తున్నటువంటి పరిస్థితి. సో పర్యాటకులు ఇక్కడికి వచ్చిన తర్వాత వారంతా కూడా ఈ చేపల పులుసు కావచ్చు, చేపల కూరని ఇదంతా కూడా నాన్ వెజ్ని తింటూ ఇక్కడ కాసేపు సరదాగా కుటుంబ సభ్యులతో, ఫ్రెండ్స్తో గడుపుతున్నారు. ఆ ఇక్కడ చేపల కూర చేసేవారు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడితే. అమ్మ, ఏం పేరు మీ పేరు?
మహేశ్వరి.
ఏంది అంటే మీరు ఏమేమి చేస్తారు ఇక్కడ?
చేపలు ఫ్రై చేస్తాం, కర్రీ చేస్తాం, రొట్టెలు ఏడు పెట్టిస్తాం, అంతే. అల్లం పేస్ట్ వేస్తాం, మసాలాలు వేస్తాం, కర్రీ చేస్తాం, అంతే.
అంటే ఎట్లా ఎట్లా కేజీ చేస్తారు?
చేపలు వంద, చేయనికే ఎనభై, కడగనికి ఇరవై, కేజీకి వచ్చేసి రెండు వందలు అవుతుంది.
ఓకే ఓకే. అంటే మామూలుగా ఇక్కడ తినే చేప రుచికరంగా ఉంటుందంటారు. అంటే లైవ్లో పట్టుకొచ్చి చేసేటందుకా, లేకపోతే మీరు ఏదైనా మసాలా ఎక్కువ యాడ్ చేస్తారు?
ఏం లేదు సార్, లైవ్ కాబట్టి టేస్ట్ బాగుంటుంది అంతే.
మీరు మామూలుగా చేపల కూరలో ఏమేమి కలుపుతుంటారు ఇక్కడ?
ఆ కొబ్బరి మసాలా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా చెక్క, చాజూర, యాలకులు, లవంగాలు అవన్నీ వేస్తాం. అవన్నీ వేస్తాం కాబట్టి గ్రేవీ చిక్కగా వస్తుంది. అది కొబ్బరి పొడి, నువ్వుల పొడి, ఇంకా అన్నీ వేస్తాం. వేస్తాం కాబట్టి అది పేస్ట్ దగ్గరకు వస్తుంది, కర్రీ బాగా అవుతుంది. మాస వరకు ఫుల్ ఏరు వస్తుంది, అట్లా గిరాకీ ఫుల్ ఉంటుంది.
అంటే కేవలం గేట్లు తెరిచినప్పుడే మీకు గిరాకు ఉంటుందా మామూలు సందర్భంలో?
మామూలుగా మధ్య రకంగా ఉంటుంది సార్, మధ్య రకంగా ఉంటుంది. ఇప్పుడు గేట్లు తెరిచిండ్రు కాబట్టి వాటర్ వచ్చింది కాబట్టి ఎక్కువ ఉంటారు, పబ్లిక్ ఎక్కువ ఉంటారు, అంతే.
సో చూస్తున్నాం మొత్తానికి రెగ్యులర్గా ఇక్కడికి వస్తుంటాము. ఇక్కడ ఈ చేపల పులుసు ఇదంతా కూడా అవైలబుల్ ఉంటుంది. చాలా మందికి తెలి ఆ, కేవలం ఏదైతే ఇది ప్రాజెక్టు గేట్లు ఎత్తిన సమయంలోనే ఓపెన్ ఉంటుంది అనుకుంటున్నా. సార్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను కొత్తకోట.
తిన్నారా చేపల కూర?
చాలా బాగుంటాయి జూరాలది. ఎవరీ ఇయర్ తింటుంటాం కాబట్టి చాలా ఫేమస్. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోనే జూరాల ప్రాజెక్టు చేపలంటే ఇండియాలోనే ఫేమస్. ఎక్స్పోర్ట్ పోతాయి, బయటికి పోయేది చేప ఇక్కడ ఉంటుంది. ఇక్కడ చాలా బీద వాళ్ళు చాలామంది వేల మంది బతుకుతారు ఈ యొక్క చేపల వల్ల, బెస్త వాళ్ళు. కాబట్టి చాలా మంచిది చేప.
అంటే మీరు ఏం తీసుకున్నారు ఇప్పుడు? చేపల ఫ్రై తీసుకున్నారా, కర్రీ తీసుకున్నారా?
చేప పులుసు చేపిస్తున్నాం, చాలా మంచిగా ఉంటుంది, ఒంటికి మంచిది అట్లా.
పులుసు చేపిస్తున్నారు, బాగుంటుందా? ప్రతి సంవత్సరం వస్తారా మీరు?
ఎస్, ప్రతి సంవత్సరం వస్తా, నెలకోసారి చేపలు తింటా. చేపలు ఏ విటమిన్ కాబట్టి ఒంటికి మంచిది. ఈ సీజన్లో ఈ రెండు నెలల్లో గొర్రెలు కూడా తినకూడదు శ్రావణ మాసం పోయే వరకు. అవి రోగాలు వచ్చి గొర్రెలకు ముక్కులకి వెళ్ళి అవి గారి ఈ విధంగా డిసీజ్ ఉంటుంది. కాబట్టి చేపలకు ఎక్కువ ప్రియారిటీ ఇస్తాం, నాటుకోళ్ళు తింటాం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కొత్తకోట.
కొత్తకోటనే కొత్తకోటనే సార్.
ఎట్లా ఉంది టేస్ట్? ఎట్లా ఉంది ఇక్కడ?
బాగుంది సార్, బాగుంది. ప్రతి సంవత్సరం వస్తుంటాం, బాగుంది.
ఏం చేయించుకున్నారు సార్ ఇక్కడ?
ఎక్కడ సార్?
ఏం చేయించుకున్నారు మీరు? చేపల కర్రీయా, పులుసు చేయించుకున్నారు?
చేపల పులుసు. అవును, ఫ్రెండ్స్తో వచ్చాను సార్.
ఫ్యామిలీతో వచ్చారా, ఫ్రెండ్స్ వచ్చారా? ఓకే, చూసారా మొత్తం ప్రాజెక్ట్ అంతా తిరిగి చూసారా, ఎట్లా అనిపిస్తుంది?
ఓకే, మొత్తం చూసినాం, బాగుంది. ఓకే.
చూస్తున్నాం సందర్శకులు ఇక్కడికి వచ్చేవారంతా కూడా పూర్తిగా ఇక్కడ చూడొచ్చు. ఈ చేపలకు పులుసుకు సంబంధించినటువంటి ఈ షాప్ మాత్రమే కాదు, ఇక్కడ దాదాపుగా చాలా షాప్స్ ఉంటాయి ఈ రకంగా. సో మొత్తం ఇదే తీరులో ఈరోజు ఆదివారం కాబట్టి ముఖ్యంగా పర్యాటకుల తాకిడి కూడా ఎక్కువ ఉంది. పెద్ద ఎత్తున ఆ పర్యాటకులు ఇక్కడికి వచ్చిన తర్వాత వారంతా కూడా ఇదే విధంగా షాప్లో ప్రతి షాప్ దగ్గర కూడా ఇదే విధంగా గుమిగూడినటువంటి పరిస్థితి. సో మొత్తానికి పర్యాటకుల తాకిడి అయితే ఎక్కువగా ఉంది జూరాల ప్రాజెక్టు. ఇక్కడికి వచ్చే వారంతా కూడా విజిట్ చేసిన తర్వాత చేపల్ని తీసుకుంటున్నారు. ఇక్కడ కృష్ణా నదిలో దొరికేటటువంటి చేప అంటేనే, జూరాల చేప అంటేనే చాలా ఫేమస్ కాబట్టి కొంతమంది లైవ్ లో తీసుకొని ఇంటికి వెళ్తుంటే మరికొంతమంది ఇక్కడికే ఫ్రెండ్స్ తో పాటు అదేవిధంగా కుటుంబ సభ్యులతో ఇక్కడికి వస్తుంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడే తాజాగా పట్టుకున్నటువంటి చేపల్ని వేయించుకొని కర్రీ చేసుకొని ఇక్కడనే తిని పూర్తిగా కాసేపు కుటుంబ సభ్యులతో కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్తో చాలా ఎంజాయ్ చేస్తున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఒకవైపు ముసురు వర్షం కురుస్తుంది, పూర్తిగా చల్లటి వాతావరణం ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చిన వారంతా కూడా ప్రాజెక్ట్ను విజిట్ చేసిన తర్వాత వేడివేడి చేపల కూర, వేడివేడి చేపల పులుసు, జొన్న రొట్టెలు అటువంటివి తింటూ ఫ్రెండ్స్తో కుటుంబ సభ్యులతో కాసేపు సేద తీరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ నర్సింగ్ రెడ్డితో మణికంఠ, ఆర్టీవీ, జూరాల నుంచి.